హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి ఇప్పుడు మీకు ఇష్టమైన వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏంటి, నెక్స్ట్ యాక్షన్ ఏంటి, మీకు ఇష్టమైన వ్యక్తి తిరిగి మీ లైఫ్లోకి రాబోతున్నారా, వస్తారా, అంటే రీయూనియన్ అవుతుందా లేదా, అసలు వాళ్ళ గురించి వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. సో వాళ్ళకి మీ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి అనేవి చూద్దాం. సో ఇవి మీ ఫీలింగ్స్ అండి, ఇవి మీ పర్సన్వి. సో ఇది అందరూ చూడొచ్చు, male, female, married, unmarried, lovers, extra relations extra relations lovers అందరూ చూడొచ్చు. సో ఎవరైతే నో కాంటాక్ట్లో ఉన్నా, మీ పర్సన్ బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా, ఇప్పుడు వేరువేరుగా ఉంటున్నా, సపరేషన్లో ఉన్నా, సో దగ్గరగా ఉండి కూడా మాట్లాడుకోకపోయినా కూడా, సో అందరూ చూడొచ్చండి. సో మీ పర్సన్ ఏమైనా త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So ఈ పర్సన్కి మళ్ళీ కలవాలి అనే ఆలోచన అయితే ఉందండి. మీ దగ్గరికి మళ్ళీ రావాలి, మళ్ళీ మీ దగ్గరికి రావాలి. అండ్ మ్యారేజ్ వాళ్ళైనా, ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా, అన్మ్యారీడ్ వాళ్ళైనా, ఏదన్నా మీరు బ్రేకప్ సిచ్యువేషన్లో ఉన్నా అండ్ మాట్లాడుకోకపోయినా, నో కాంటాక్ట్లో ఉన్నా, దూరం దూరంగా ఉన్నా, బ్లాక్ చేసుకున్నా, మళ్ళీ మీ పర్సన్కి ఏంటంటే మళ్ళీ మీరు గుర్తొస్తున్నారు. సో ఈ పర్సన్ మళ్ళీ మీకు అట్రాక్ట్ అవుతున్నారు. మీరెంత వాళ్ళకి అట్రాక్ట్ అవుతున్నారో వాళ్ళు మీకు అంతే అట్రాక్ట్ అవుతున్నారు. సో ఈ పర్సన్కి మీతో మళ్ళీ మాట్లాడాలని, మిమ్మల్ని కలవాలని, మిమ్మల్ని చూడాలని, మళ్ళీ మీ మీకు ప్రపోజ్ చేయాలని అండ్ మీకు దగ్గరగా ఉండాలని అట్రాక్ట్ అవుతున్నారండి. మీకు చాలా అట్రాక్ట్ అవుతున్నారు ఈ పర్సన్. సో ఏదైతే మీరు కమ్యూనికేషన్ అనేది లేకుండా పోయిందో మీ మధ్య, సో ఈ గ్యాప్లో అంటే బ్యాలెన్స్ లేదు, కమ్యూనికేషన్ లేదు మీ మధ్య. సో ఇప్పుడు ఈ పర్సన్కి ఏంటి అంటే ఈ టైంలో మీరు వాళ్ళకి గుర్తొస్తున్నారు, మళ్ళీ మీ మీకు దగ్గర అవ్వాలి, మళ్ళీ మీ దగ్గరికి రావాలని అయితే వాళ్ళకి అనిపిస్తుంది. సో ఖచ్చితంగా మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. సో చెప్పాను కదా, ఎవరైతే దూరంగా ఉన్నారో సడన్ చేంజ్, సడన్గా దూరం, ఒకరికొకరు బ్లాక్ చేసుకోవటం, మాట్లాడుకోకుండా ఉండడం, దూరం పెట్టుకోవడం, ఒకరినొకరు దూరం పెట్టడం, లేదా సరిగా మాట్లాడకపోవడం. ఈ గ్యాప్లో ఏంటి అంటే ఈ పర్సన్కి గ్యాప్ అనేది నచ్చట్లేదు. మీకు దూరంగా ఉండడం, ఈ సపరేషన్లో ఉండడం, బ్లాకులు చేసుకోవడం, మీకు దూరంగా ఉండడం వల్ల ఈ పర్సన్కి అంత అంత బాగా లేదు. మూడ్ కూడా ఏంటి అంటే అంత బాగాలేదు, డిస్టర్బ్ అయిపోతున్నారు. సో మీతో ఉంటేనే బాగుండని ఫీల్లో అయితే ఉన్నారండి. సపరేషన్ అయితే వాళ్ళకి నచ్చట్లేదు. ఖచ్చితంగా మీ మధ్య జరిగిన ఈ సపరేషన్ని తిరిగి వాళ్ళు రీయూనియన్ కావాలని అయితే అనుకుంటున్నారు. మీ పర్సన్కి అయితే మీతో రీయూనియన్ చేయాలనే ఉంది, ఎందుకంటే ఈ డిస్టర్బెన్స్ అనేవి వాళ్ళకి నచ్చట్లేదు. సో వాళ్ళే క్రియేట్ చేయనివ్వండి, లేదా మీరే క్రియేట్ చేయనివ్వండి డిస్టర్బెన్స్ కానీ, టవర్ మూమెంట్ కానీ, సపరేషన్ కానీ. సో మీ మధ్య జరిగిన గొడవల వల్ల ఇలాంటి టవర్ మూమెంట్ అనేది వచ్చింది. బట్ దీన్ని మీ పర్సన్ ఏంటి అంటే ఇదే ఇదే టవర్ మూమెంట్, ఇదే సపరేషన్ ఎక్కువగా సాగదీయకూడదు, లేకపోతే కొంచెం గ్యాప్ తీసుకొని మళ్ళీ రీయూనియన్ చేయాలి అంటే ఇదే వేలో వాళ్ళకి ఉండడం ఇష్టం లేదు. అంటే మీకు దూరంగా ఉండడం వల్ల వాళ్ళు డిస్టర్బ్ అయిపోతున్నారు, వాళ్ళు హ్యాపీగా లేరు, వాళ్ళు సాడ్గా ఉంటున్నారు. సో వాళ్ళకి సంతోషంగా అయితే లేదు. అందుకే ఈ పర్సన్ ఏంటంటే ఇదే ల్యాక్ చేయకూడదు, ఇంక ఇలానే ఉండకూడదు, ఇలా ఉంటే ఏం బాగాలేదు, మళ్ళీ నా పర్సన్తో నేను కలవాలి, మళ్ళీ నా పర్సన్తో నేను హ్యాపీగా ఉండాలి, అలా ఉంటేనే వాళ్ళ మూడ్ బాగుంది. మీతో హ్యాపీగా ఉండి మీతో మాట్లాడుతుంటేనే, మీతో టచ్లో ఉంటేనే వాళ్ళకి బాగుంది. అలా అని దూరంగా ఉంటేనేమో వాళ్ళకి సరిగా హ్యాపీగా అనేది లేదు, అండ్ ఏదో సఫర్ అవుతున్నట్టుగా ఒక భయము, ఒక డిస్టర్బెన్సు. సో అందుకే వాళ్ళు ఏంటంటే దాని నుంచి బయటపడి తిరిగి మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే మీ మీతో ఉన్నప్పుడు వాళ్ళకి కొంత హ్యాపీగా, సరదాగా, సంతోషంగా ఉంటుంది కదా. సో అందుకని ఏంటంటే మళ్ళీ వాళ్ళకు మీకు దూరంగా ఉన్నప్పుడు వాళ్ళకి మనశ్శాంతి లేనట్టుగా, మీకు ఎలాగైతే మీ పర్సన్ మీ దగ్గర లేకపోతే మీకు ఎలా ఉంటుందో వాళ్ళకి అలాగే ఉంది. కానీ ఇవేమీ కూడా మీ పర్సన్ మీకు చెప్పట్లేదు, నాకు ఇలా ఉంది అలా ఉంది అండ్ నేను బాధపడుతున్నాను ఇలా ఏమి చెప్పరు. ఎందుకంటే వాళ్ళు మనసులో మాత్రం పెద్ద ఇంట్రెస్ట్ లేనట్టు, పెద్ద ఇష్టం లేనట్టు, మీ గురించి ఇంతగా ఆలోచిస్తున్నట్టు ఏమి చెప్పకపోయి ఉండొచ్చు. ఎందుకంటే ఈ పర్సన్ యాక్చువల్గా లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువగా ఉంటాయి. అంటే ఎక్కువగా అందరిలో వాళ్ళే ప్రత్యేకంగా స్పెషల్గా ఉండాలి. ఇంకోటి వాళ్ళ పొజిషన్ కూడా మేబీ అదే అయి ఉండొచ్చు, లేదా వాళ్ళ స్వభావమే అదే అయి ఉండొచ్చు. వీళ్ళే వీళ్ళే అందరినీ కంట్రోల్ చేస్తుంటారు, కానీ వీళ్ళు ఎవరి కంట్రోల్లో ఉండరు. ఎన్ని ఫీలింగ్స్ ఉన్నా, ఎంత ఫీలింగ్స్ ఎంత ఫీలింగ్స్ ఉన్నా కూడా వీళ్ళు ఏంటంటే అలాగే ఉంటారు, ఏమీ లేనట్టుగానే పైకి ఉంటారు. కానీ వీళ్ళకి కూడా కొంత బాండింగు, ఇంట్రెస్ట్, ఇష్టాలు ఉంటాయి. కానీ వీళ్ళు అవి బాగా కంట్రోల్ చేసుకోగలుగుతారండి. ఏది ఎప్పుడు చూపించాలో అప్పుడే చూపిస్తారు, ఎప్పుడు మీ మీద ఫోకస్ చేయాలో అప్పుడే చేస్తారు. ఆ టైం అనేది పెట్టుకుంటారు. ఆ టైంలో వీళ్ళు చాలా కంట్రోల్గా ఉంటారు. మీరు మీకు వాళ్ళకున్న తేడా ఏంటంటే మీరు కంట్రోల్లో ఉండలేరు, వాళ్ళు కంట్రోల్లో ఉంటారు. వాళ్ళకి ఫీలింగ్స్ ఉంటాయి, వాళ్ళకి ఇష్టం ఉంటుంది, వాళ్ళకి యాక్షన్ తీసుకోవాలని ఉంటుంది. బట్ వాళ్ళు ఏంటంటే కంట్రోల్గా ఉంటారు. మీరేమో కంట్రోల్లో కంట్రోల్లో మీరు ఉండలేరు, మీ ఎమోషన్స్ని మీరు బ్యాలెన్స్ చేసుకోలేరు, కంట్రోల్లో ఉండలేరు. బట్ వాళ్ళైతే కంట్రోల్గా ఉంటారు. ఆ మనసులో ఏవి కూడా వీళ్ళకి మనసులో ఏవి కూడా బయట పెట్టే అంత స్వభావం వీళ్ళకి లేదు. అంటే మనసులోనే పెట్టుకుంటారు, ఏ ఫీలింగ్స్ ఉన్నా సరే మనసులోనే పెట్టుకుంటారు, అలా అలా బయటికి కూడా చెప్పలేరు అనమాట. మీరేమో ఫీలింగ్స్ని బాగా ఎక్స్ప్రెస్ చేస్తారు, మీరంటే ఇష్టము, నేను బతకలేను, నేను ఉండలేను, ఇలాంటి వర్డ్స్ మీరు యూజ్ చేస్తారు. కానీ వీళ్ళు ఏంటంటే అంతగా యూజ్ చేయరు అనమాట. ఏంటంటే అన్నీ మనసులోనే పెట్టుకుంటారు, ఫీలింగ్స్ ఎక్కువ ఎక్స్ప్రెస్ చేయరు. బట్ ఇష్టమైతే వీళ్ళకి ఉంది. అందుకే ఈ సపరేషన్ వాళ్ళకి నచ్చట్లేదండి. బట్ అది నచ్చట్లేదు అనే విషయం కూడా మీకు చెప్పట్లేదు. మీతో దూరంగా మీతో కలవాలని ఉంది, మీతో దూరం ఉండటం వాళ్ళకి నచ్చట్లేదు, అయినా కూడా ఆ విషయాన్ని మీకు చెప్పట్లేదు, మీతో షేర్ చేసుకోవట్లేదు.
అదిగో మీ దగ్గరికి రావాలని ఉంది ఈ పర్సన్కి. సో ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్. కొంతమంది పర్సన్స్ మీకంటే ఏజ్లో కూడా చిన్న అయి ఉండొచ్చు, అది కొంతమందికి. ఎక్స్ట్రా రిలేషన్స్ ఇద్దరు మ్యారీడ్ అయి ఉండొచ్చు, లేదా ఒకరు మ్యారీడ్ ఒకరు అన్మ్యారీడ్ అయి ఉండొచ్చు. ఏజ్లో మీకంటే పెద్ద అయి ఉండొచ్చు, చిన్న కొంతమందికి చిన్న అయ్యే అవకాశం కూడా ఉంది ఏజ్లో. అండ్ మీ మీ పర్సన్కి చాలా మెచ్యూరిటీ అనేది చాలా చాలా తక్కువ. అంటే ఏంటంటే చిన్న విషయాలకే భయపడుతూ ఉంటారు, ఏది లేని దానికి ఎక్కువ భయపడతారు, ఏది లేని దానికి ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటారు. కానీ వీళ్ళకి ఇష్టమైతే జెన్యున్గా ఉందండి, ఇష్టం జెన్యున్గా ఉంది. కానీ వీళ్ళకి ఏంటంటే అంత మెచ్యూరిటీ అనేది లేకపోవడం వల్ల వీళ్ళు ఏంటి అంటే ప్రతిదాన్ని పెద్ద వేరే కోణంలో చూడటం, ఏదో ప్రాబ్లం అయిపోతుంది అని చెప్పి ఇప్పుడే దూరంగా ఉండడం, ఏదో జరిగిపోతుంది అని చెప్పి ఇప్పుడిప్పుడే వాళ్ళు భయపడడం, ఆ విధంగా చేస్తుంటారండి. అంటే ప్రాబ్లమ్ని ఫేస్ చేసే అంత ధైర్యం వీళ్ళకి పెద్దగా ఉండదు. బట్ ఈ పర్సన్ ఏంటంటే చాలా లవబుల్గా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. బట్ వీళ్ళు ఏంటంటే పైకి చెప్పకపోయినా లోపల మాత్రం మీ దగ్గరికి వచ్చినప్పుడు ప్రేమగా ఉండాలి అనే ఇంట్రెస్ట్ అయితే వాళ్ళకి ఉంది. ఇంతకుముందు మీతో ఇంట్రెస్టింగ్గా ఉంటారు కదా, చాలా సిల్లీగా ఇంట్రెస్టింగ్గా మీతో గడిపినవి ఉంటాయి కదా, అవన్నీ గుర్తు చేసుకుంటున్నారు మళ్ళీ వాళ్ళు, అవన్నీ గుర్తు చేసుకుంటున్నారు. వచ్చినా కూడా అలా చెయ్యాలనే ఇంటెన్షన్ ఉంది వాళ్ళకి ఉంది, కానీ ఇప్పుడైతే అలా ఏం చెప్పట్లేదు. బట్ వాళ్ళ ఇంటెన్షన్ మాత్రం అలా రావాలి. ఈ పర్సన్కి అస్సలు మెచ్యూరిటీ అనేది అస్సలు లేదు, ప్రతిదానికి భయపడడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. బట్ ఏంటి అంటే ఈ పర్సన్కి మళ్ళీ రావాలని కానీ ఆ విధంగా సరదాగా గడపాలని కానీ ఉంది. బట్ ఆ విషయాన్ని మీకు తెలియజేయరు. అండ్ ధైర్యంగా ఉండాలి అన్నా కూడా ఈ పర్సన్ అంటే ఏదేదో ఆలోచించి ఏదేదో అయిపోతుంది అనే ఇదిలో ఉంటారు. సో అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్కి ఇవ్వడం భయపడటం, ఆ మ్యారీడ్ వాళ్ళైనా సరే ఏంటి అంటే మళ్ళీ మీతో గొడవలు పడి వెళ్ళిపోయి మళ్ళీ మీతో కలవాలనుకుంటున్నారు. మ్యారీడ్ వాళ్ళకైతే విడివిడిగా వైఫ్ అండ్ హస్బెండ్ దూరంగా ఉంటే కనుక మీ మధ్యలో ఫ్యామిలీ డిస్కషన్ జరగబోతుంది. ఫ్యామిలీ డిస్కస్ చేసి మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని అయితే ఆలోచిస్తున్నారండి. ఈ పర్సన్ వేరే ద్వారా వారి ద్వారా మాట్లాడించి మళ్ళీ మీతో రావాలి. ఇద్దరికి వైఫ్ అండ్ హస్బెండ్కి వేరే ఏదైనా పోలీస్ గొడవలు కానీ కోర్టు గొడవలు కానీ వైఫ్ అండ్ హస్బెండ్కి, లేదా ఫ్యామిలీ ఇష్యూస్ అండి, థర్డ్ పార్టీ ఇష్యూస్ కానీ, ఈ విధంగా కొంతమంది కూర్చొని మాట్లాడుకొని సెటిల్మెంట్ చేసుకునే సందర్భాలు అయితే ఉన్నాయి. అలా మాట్లాడుకొని లేకపోతే వేరే వాళ్ళ చేత మాట్లాడించుకొని మిమ్మల్ని వాళ్ళ లైఫ్లో మళ్ళీ తెచ్చుకోవడం కానీ, మీతో సంబంధం మళ్ళీ కంటిన్యూ చేయడం కానీ, ఆ విధంగా వేరే వాళ్ళ హెల్ప్ తీసుకొని మీ రిలేషన్ మళ్ళీ కంటిన్యూ చేయాలి, ఒక క్లారిటీ తీసుకోవాలని ఈ పర్సన్ చూస్తున్నారు. సో అన్మ్యారీడ్ వాళ్ళైతే కనుక అన్మ్యారీడ్ వాళ్ళని ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా మీ మీ పర్సన్కి మీకు మధ్య కమ్యూనికేషన్ లేకపోతే వేరే వారి ద్వారా మీ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవ్వడమో, లేదా మీకు మీ పర్సన్కి మధ్య వేరే వాళ్ళు మాట్లాడించడమో జరుగుతుంది. అండ్ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా అయి ఉండొచ్చు అండి, మీరు మీ పర్సన్ రిలేటివ్స్ అయి ఉండొచ్చు.
సో టైం కోసం చూస్తున్నారు. ఈ పర్సన్కి మిమ్మల్ని వదలడం అసలు ఇష్టం లేదు. ఈ పర్సన్ మీతో ఉండాలని అనుకుంటున్నారు. ఆ విషయాన్ని మీకు కూడా చెప్పరు. అదే సాడ్ రియాలిటీ అంటే. ఎందుకంటే వాళ్ళకి ఇంత చేయాలనుంది మీతో, ఇంతకుముందు ఏవైతే చేశారో సరదాగా మిమ్మల్ని పట్టుకోవడం, టచ్ చేయడం, మాట్లాడటం, సరదాగా మీతో మాట్లాడటం, హ్యాపీగా ఎంజాయ్ చేయడం, ఇవన్నీ కూడా వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. మళ్ళీ మీతో కలిసినప్పుడు ఇలా చేయాలనుకుంటున్నారు, కానీ ఆ విషయాన్ని మీకు మాత్రం చెప్పట్లేదు. అంటే వాళ్ళు కూడా డైర్ చేసి రిలేషన్లో సరిగా ఉండట్లేదు. ఎందుకంటే కానీ రావాలని అయితే ఉంది, ఏదో ఒక రకంగా ఈ పర్సన్ వస్తారు. కాకపోతే ఏంటంటే అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న వాటికి భయపడటం, బ్యాక్ స్టెప్ వేయడం, ఎప్పుడో ధైర్యం వచ్చినప్పుడు మళ్ళీ రావడం, ఆ విధంగా చేస్తూ ఉంటారు. సో ఎండ్ చేయాలని ఈ పర్సన్కి అయితే లేదు, ఈ రిలేషన్ని వర్కౌట్ చేయాలనే ఉంది. టైం కోసం చూస్తున్నారండి. కాకపోతే మీ మధ్య కొన్ని డిస్టర్బెన్స్ జరిగాయి, వాటి వల్ల ఇంట్లో వాళ్ళకి తెలియడమో, లేకపోతే వాళ్ళు మీ పర్సన్ బాగా డిస్టర్బ్ అయిపోవడమో, మీరు డిస్టర్బ్ అయిపోవడమో జరిగింది. మీ మధ్య గొడవల వల్ల థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ కానీ, పెద్ద గొడవలు కానీ, ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ కానీ, ఇంకా ఆ గొడవల్ని మీరు మర్చిపోలేకపోవడం కానీ జరిగింది. సో అవన్నీ సార్ట్ అవుట్ చేసుకోవాలి, ఆ గొడవల్ని కొంచెం మర్చిపోవాలి, కొంచెం టైం కావాలి. సో కొంత తన వాళ్ళు కూడా హీల్ అవ్వాలి. సో అందుకని కొంత టైం అనేది వాళ్ళు తీసుకుంటున్నారు. సో ఈ పర్సన్కి మీతో లాంగ్ టర్మ్ ఉండాలని ఉంది. అండ్ ఏంటి అంటే ఈ ప్రాబ్లమ్స్ వల్ల ఇలా జరుగుతుందేమో, ఇలాగే ఉంటే రిలేషన్లో మళ్ళీ మీ దగ్గరికి రావాలన్నప్పుడు మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అని భయం వేస్తుంది, మళ్ళీ కలవాలనిపిస్తుంది, వీళ్ళకి మళ్ళీ కలవాలనిపిస్తుంది మీ మీతో మళ్ళీ ఏమైనా ప్రాబ్లం వస్తుందేమోనని మళ్ళీ ఆలోచిస్తున్నారండి. ఏ రిలేషన్ అయినా సరే మీకు అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ ఇవ్వాలంటే భయం వేస్తుంది, ఏమన్నా గొడవలు అవుతాయేమో, ఇంట్లో వాళ్ళు తిడతారేమో, గొడవలు అవుతాయేమోనని. అండ్ మ్యారీడ్ వాళ్ళైతే మళ్ళీ కలవాలంటే మళ్ళీ ఇవే డిస్టర్బెన్స్ వస్తాయేమో, మళ్ళీ ఇలాగే చేస్తారేమో, వైఫ్ అండ్ హస్బెండ్ ఇలాగే చేస్తారేమో అని మళ్ళీ అదా వాటి గురించి ఆలోచిస్తున్నారు. ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా అంతే, మళ్ళీ మీతో రిలేషన్ కంటిన్యూ చేస్తే మళ్ళీ ఇలాంటి గొడవలు ఏమైనా అవుతాయేమో, ప్రాబ్లం అవుతుందేమో, ఏమీ లేని దానికి ఎక్కువగా ఊహించుకుంటున్నారు. అండ్ వీళ్ళు ఏంటంటే పెద్దగా డేర్ చేయట్లేదండి. ఒక రిలేషన్ కావాలంటే డేర్ చేయాలి, అలా వీళ్ళు డేర్ చేయట్లేదు. ఇష్టాన్ని కూడా ఇష్టం ఉంది కానీ మనసులో పెట్టుకుంటున్నారు, కానీ బయటికి మాత్రం పెద్దగా చెప్పట్లేదు. కానీ వీళ్ళకి ఎంత ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇది అవాయిడ్ చేద్దాము అనుకున్నా కూడా వాళ్ళకి ఏంటంటే ఇష్టం అనేది కంప్లీట్గా ఉంటుంది, వాళ్ళకి ఉంది. కాబట్టి వాళ్ళు ఎంత భయపడి మిమ్మల్ని మళ్ళీ నెగ్లెక్ట్ చేసినా మళ్ళీ ఏదో ఒక విధంగా రావాలనుకుంటారు. ఎందుకంటే ఎంత మనసులో పెట్టుకొని ఎంత ప్రాబ్లమ్స్ వస్తాయి అని మిమ్మల్ని దూరం చేసుకోవాలని వాళ్ళ కల్లా కావట్లేదు. సో అందుకే మళ్ళీ రావడానికి డిసైడ్ అవుతారు. సో వస్తారండి వీళ్ళు, కాకపోతే వీళ్ళు కొంచెం డేర్ కావాలి. అండ్ చాలా స్లో యాక్షన్ అండి, వస్తారు కాకపోతే చాలా స్లోగా వస్తారు అనమాట. ఎప్పుడన్నా గొడవ పడ్డప్పుడు చాలా స్లో యాక్షన్ తీసుకుంటారు, నిదానంగా వస్తారు, కానీ వస్తారు. మీతో ఉండేది ఉంటారు. ఈ పర్సన్ పర్మనెంట్గానే ఉండాలనుకుంటున్నారు. అంటే ఎప్పుడూ ఒకేలా పోకుండా ఉండాలని కాదు, కానీ మీతో టచ్లో అయితే ఉండాలి. మిమ్మల్ని ప్రస్తుతానికైతే మిమ్మల్ని ఇప్పుడైతే మిమ్మల్ని ప్రస్తుతానికి కూడా ఇప్పుడు ఈ పర్సన్కి మిమ్మల్ని వదిలిపెట్టే ఉద్దేశాలు అయితే లేవు. కాకపోతే మీ మధ్య ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల కొంచెం దూరం పెట్టే ఉద్దేశం మాత్రమే ఉంది. కొంచెం బ్రేక్ తీసుకుందాం, కొంచెం ఇప్పుడు వరకు ఏ స్టెప్ వద్దు, సైలెంట్గా ఉందాం, అదర్వైజ్ మళ్ళీ స్టెప్ తీసుకోవడానికి రెడీగానే ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ లాంగ్ టర్మ్ చూస్తున్నారు అనమాట. ఏదైనా మీతో వాళ్ళకి సహవాసం అండ్ ఫ్రెండ్షిప్ అండ్ లవ్, మీతో లవ్, మీతో రిలేషన్ అనేది ఉండాలి, అది మాత్రం ఉండాలి. కానీ అది ఎప్పుడు కావాలి, ఎప్పుడు ఉండాలి అంటే వాళ్ళకి కావాల్సినప్పుడు, వాళ్ళకి రావాలనిపించినప్పుడు వస్తారండి. సో అలా ఉన్నారు ఈ పర్సన్. వాళ్ళకి రావాలనిపించినప్పుడు వస్తారు, కానీ వాళ్ళ రిలేషన్లో మీరు మాత్రం ఉండాలి. ఎందుకంటే వాళ్ళని ఈ ప్రాబ్లమ్స్ వల్ల మిమ్మల్ని వదులుకోవడం కానీ మర్చిపోవడం కానీ అలా చెయ్యాలని వాళ్ళు అనుకోవట్లేదు. సో మీతో కంటిన్యూ చేయాలనే ఉంది, కానీ వాళ్ళకి వస్తారు చాలా స్లో యాక్షన్స్, చాలా స్లో స్లోగా ఉన్నాయి థింకింగ్ కూడా, కానీ లాంగ్ టర్మ్గానే ఉన్నాయి, మీతో ఉండాలనే ఉంది, స్లో యాక్షన్ తీసుకుంటారు. సో మిమ్మల్ని అయితే వదులుకోవాలనే ఉద్దేశం లేదు. ఎందుకు లేదు అంటే మీరు చాలా ఎమోషనల్గా ప్రేమను వాళ్ళకి చూయించారు, మీరు చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారు, మీరు చాలా మీకు కూడా వాళ్ళు బాగా కనెక్ట్ అయిపోయారండి. అంటే మీరు ఎమోషనల్గా వాళ్ళకి చాలా ప్రేమను చూయించారు కదండి, ఫిజికల్గా కానీ ఎమోషనల్గా కానీ వాళ్ళకి మీరు కొంచెం కనెక్ట్ అయ్యారు. ఆ కనెక్షన్ వల్ల ఏంటి అంటే ఈ పర్సన్ ఏంటంటే కొంచెం మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. కొంచెం ఈ పర్సన్ మీకు ఎమోషనల్గా కూడా మేబీ ఈ పర్సన్కి మీతో ఉంటే కొంచెం కంఫర్ట్గా ఉంటుంది, కొంచెం బాగుంటుంది అండ్ ఎమోషనల్గా సపోర్ట్ ఉంటుంది. ఈ పర్సన్ ఈ పర్సన్కి మీరు సపోర్ట్ ఇవ్వగలుగుతారు. అందుకే ఈ పర్సన్కి ఏంటంటే ఎక్కడో మీకు కనెక్ట్ అయ్యారు కాబట్టి మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. మీ మీద ఫీలింగ్స్ కూడా ఉన్న ఫీలింగ్స్ మాత్రం జెన్యున్గానే ఉన్నాయి. వాళ్ళు ఎక్కువగా వాళ్ళ ఫ్యామిలీకి ఇంపార్టెంట్ ఇచ్చే పర్సన్, ప్రియారిటీ ఇచ్చే పర్సన్. అందుకే ఈ పర్సన్ ఒక్కోసారి ఇలా చేస్తూ ఉంటారు, బిహేవ్ చేస్తూ ఉంటారు. ఎక్కువగా వాళ్ళ ఫ్యామిలీకి ఈ విధంగా ఇన్వాల్వ్ ఎక్కువగా ప్రియారిటీ ఇచ్చే పర్సన్ అనమాట. మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీకి, ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా వాళ్ళ ఫ్యామిలీకో వాళ్ళ వైఫ్కో థర్డ్ పార్టీకో. మ్యారీడ్ వాళ్ళు అయితే మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీకి అట్లా ప్రియారిటీ ఇచ్చేవాళ్ళు. అన్మ్యారీడ్ వాళ్ళైనా కూడా వాళ్ళ ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు, వాళ్ళ ఫ్యామిలీ చూపించిన వాళ్ళే చేసుకుంటాము అంటారు. ఆ విధంగా ఈ ఈ పర్సన్ ఏంటంటే ఎక్కువగా మీతో ఉండాలి అనే ఇంటెన్షన్ ఉంది, కానీ ఇంపార్టెంట్ ప్రియారిటీ మాత్రం వాళ్ళ ఫ్యామిలీకి ఇస్తారండి. సో ఇక్కడ మిమ్మల్ని వదులుకోవాలని లేదు, ఫ్యామిలీని వదులుకోవాలని లేదు. కాకపోతే ఫ్యామిలీని ఎదిరించి మరీ మీ లైఫ్లోకి వచ్చేయాలి, వాళ్ళని వదిలేసేయాలని అది లేదు. ఏదైనా సరే బ్యాలెన్స్ చేసుకోవాలండి. మిమ్మల్ని ఫ్యామిలీని, మిమ్మల్ని థర్డ్ పార్టీని, మిమ్మల్ని ఏదైనా సరే మిమ్మల్ని బ్యాలెన్స్ చేసుకోవాలని, వదిలేయాలని వదిలేయాలని అయితే లేదు వీళ్ళకి, బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఓకేనా? మీతో స్టేబుల్గా ఉండాలి, వాళ్ళ ఫ్యామిలీతో స్టేబుల్గా ఉండాలి, అలాగే ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళ ఫీలింగ్స్ ఏమీ చెప్పట్లేదు, సైలెంట్గా పెట్టుకున్నారు. వాళ్ళ ఫీలింగ్స్ మొత్తం హోల్డ్ చేసి పెట్టుకున్నారు. వాళ్ళకి ఫీలింగ్స్ వస్తున్నాయి, కానీ ఆ ఫీలింగ్స్ మొత్తం ఏంటంటే సైలెంట్ కంట్రోల్ ఎక్కువ అండి. ఈ పర్సన్ కంట్రోలింగ్ ఎక్కువ చేస్తుంటారు అనమాట. మనీ కూడా ఎక్కువ ఖర్చు పెట్టే పర్సన్ కాదు, మనీ కూడా ఎక్కువ ఎవరికి ఇచ్చే పర్సన్ కాదు ఈ పర్సన్. మీ మీద పొసెసివ్ మాత్రం చాలానే ఉంది. కానీ ఈ పర్సన్ ఏంటంటే మేబీ ఈ పర్సనే మనీ మీ దగ్గర కూడా తీసుకొని ఉండొచ్చు, కొంతమందికి ఇది వర్తిస్తుంది. సో ఈ పర్సన్ చాలా కంట్రోల్ అండి, చాలా కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు వాళ్ళ ఎమోషన్. ఆ కంట్రోలింగ్ మీకు లేదు, అందుకే మీరు వాళ్ళు చేజ్ చేస్తూ ఉంటారు. బట్ ఆ కంట్రోలింగ్ మీ పర్సన్కి చాలా బాగా ఉంది, అందుకే మీ పర్సన్ అలా అలా స్టాండర్డ్గా అన్ని డేస్ అయినా అన్ని మంత్స్ అయినా ఉండగలుగుతున్నారు. ఎందుకంటే వాళ్ళు సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు. ఫస్ట్ వాళ్ళు వాళ్ళు చూసుకోవాలనుకుంటున్నారు, తర్వాత మీరు మీరు ఇష్టం మీరంటే ఇష్టం ఉంది, కానీ వాళ్ళు ఏంటంటే సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు ఫస్ట్. మీరేమో సెల్ఫ్ లవ్ చేసుకోవట్లేదు, వాళ్ళనే ఎక్కువ లవ్ చేస్తున్నారు. అందుకే వాళ్ళు కంట్రోల్లో ఉంటున్నారు, స్టక్లో ఉంటున్నారు, వాళ్ళకి గర్వంగా ఉంటున్నారు, యాటిట్యూడ్గా ఉంటున్నారు. కానీ మీరు మీరేంటంటే ఎమోషనల్గా అయిపోతున్నారు. బట్ ఇక్కడ మీ పర్సన్కి ప్రేమ ఉంది, కానీ వాళ్ళు కంట్రోల్ చేసుకుంటున్నారు. బట్ అది కూడా ఎక్కువ కాలం ఉండదు. అండ్ వాళ్ళు మీతో లాంగ్ టర్మ్ లాంగ్ టర్మ్ వరకు ఎంత కమిట్మెంట్ ఇస్తారో, కమిటెడ్గా ఉంటారన్నది పక్కన పెడితే మీతో కూడా వాళ్ళు రిలేషన్ ఇలాగే కంటిన్యూ చేస్తారు. కాకపోతే ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అవాయిడ్ చేయడం, మళ్ళీ మీ దగ్గరికి రావడం, అలా మిమ్మల్ని దూరం చేసి పూర్తిగా మిమ్మల్ని దూరం చేసుకోవాలనే ఉద్దేశం అయితే లేదు. ఓకేనా? కన్ఫామ్గా అదైతే క్లారిటీ ఇస్తున్నాను. ఇష్టం ఉంది, పూర్తిగా దూరం చేసుకునే ఉద్దేశాలు లేవు. కాకపోతే వాళ్ళకి మెచ్యూరిటీ లేదు కాబట్టి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు పారిపోతారు, మళ్ళీ వస్తారు. ఎందుకంటే ఫేస్ చేసేంత ధైర్యం లేదు కొంతమందికి. ప్రాబ్లమ్స్ గురించి ఓవర్గా థింక్ చేస్తూ ఉంటారు. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మీద కరెంట్ ఫీలింగ్స్. సో ఈ పర్సన్తో మీకు న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, రీయూనియన్ చేయాలని ఉంది, తిరిగి కంటిన్యూ చేయాలని ఉంది రిలేషన్. సో మీ పర్సన్ అయినా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారండి, లేదా మీరైనా ఏదో ఒకటి చేసి యాక్షన్ తీసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. సో ఈ పర్సన్తో కనెక్షన్ అనేది మీరు మర్చిపోలేకపోతున్నారండి, మూవ్ ఆన్ అయిపోవడానికి ట్రై చేస్తున్నారు. కొంతమందికి ఏంటంటే ఒక్కోసారి మూవ్ ఆన్ అయిపోవాలి అనిపిస్తుంది, కానీ మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు చేసిన హర్టింగ్ వల్ల మీకు అలా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వట్లేదు, సరిగా ఉండట్లేదు, కమిటెడ్గా ఉండట్లేదు, కరెక్ట్గా ఉండట్లేదు, అందుకని అనిపిస్తుంది. కానీ మూవ్ ఆన్ అనేది అవ్వలేకపోతున్నారు. అవ్వాలని ఉంది కానీ అవ్వలేకపోతున్నారు. మళ్ళీ యాక్షన్ తీసుకుంటున్నారు, మళ్ళీ ఈ పర్సన్ కోసం మళ్ళీ ప్రేమిస్తున్నారు ఈ పర్సన్ని. ఏంటి అంటే ఒక ఒక రకంగా చెప్పాలంటే ఈ పర్సన్ని ద్వేషిస్తున్నారు, వద్దనుకుంటున్నారు, కోపడుతున్నారు ఆ పర్సన్ బిహేవియర్ వల్ల. మళ్ళీ ఈ పర్సన్తో మళ్ళీ కంటిన్యూ చేయాలనుకుంటున్నారు మళ్ళీ గుర్తొచ్చినప్పుడు. సో ఈ పర్సన్ ఏమో గ్రాంటెడ్గా తీసుకుంటున్నారని బాధపడుతున్నారు. ఈ పర్సన్ లేకపోవడం వల్ల హ్యాపీగా లేరు. సో మళ్ళీ హీల్ అవుతున్నారు.
సో ఉండాలనుకుంటున్నారు, వెళ్ళిపోవాలనుకుంటున్నారు. ఎందుకంటే ఆ పర్సన్ బిహేవియర్ వల్ల ఒక్కోసారి మీకు ఈ థాట్స్ వస్తున్నాయి, మూవ్ ఆన్ అయిపోవాలి, మళ్ళీ ఈ రిలేషన్లోనే ఉండాలి, మళ్ళీ కొన్ని కొన్ని డేస్కి మళ్ళీ కొన్ని అవర్స్కి మళ్ళీ మర్చిపోయి లేదు మళ్ళీ ఈ రిలేషన్లోనే ఉండాలి, ఈ పర్సనే కావాలనిపిస్తుంది. మ్యాక్సిమం ఈ పర్సనే కావాలనిపిస్తుంది అండి. మూవ్ ఆన్ అవ అవ్వాలని ఉన్నా మీకు అవ్వలేకపోతున్నారు. ఎందుకంటే ఈ పర్సన్కి బాగా మీరు కనెక్ట్ అయిపోయారు, అందుకే ఈ పర్సన్ వదిలి ఉండలేకపోతున్నారు. సో హీల్ అవుతున్నారు. సో ఈ పర్సన్ కోసం చూస్తున్నారు. ఎక్కువ మంది ఇన్వాల్వ్మెంట్ అయ్యి గొడవలు కానీ ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ కానీ అవి కూడా కనిపిస్తున్నాయి. చాలా హర్ట్ అయ్యారండి, మాటలతో ఒకరిని ఒకరు బాగా హర్ట్ చేసుకున్నారు. బట్ అయినా కూడా మీరు యాక్షన్ కోసమే చూస్తున్నారు, రీయూనియన్ కోసమే చూస్తున్నారు. ఇక్కడ డైవర్స్ అయిపోయిన వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు, కోర్టు కేసులు, పోలీస్ కేసులు జరిగిన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. సో అయినా ఇంకొంతమంది ఏంటంటే మీ అది కాకుండా వేరే వాళ్ళైతే కనుక ఎవరైనా సరే మీ పర్సన్తో మీకు రీయూనియన్ అవ్వాలి, మీకు న్యాయం జరగాలి, ఈ రిలేషన్ నుంచి మీరు తప్పుకోవాలి, వెళ్ళిపోవాలనే ఉద్దేశాలు లేవండి. మీ పర్సన్ దూరం పెడితే తప్ప, మీ కమిట్మెంట్ ఇవ్వకపోతే తప్ప, మీ పర్సన్ కరెక్ట్గా ఉండకపోతే అలాంటి ఉద్దేశాలు ఉన్నాయి. కానీ మీ పర్సన్ మీతో కరెక్ట్గా ఉంటే ఈ రిలేషన్ వదిలే ఉద్దేశం మీకు లేదు. సో కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఎమోషనల్గా ఏడుస్తున్నారు, ఈ పర్సన్కి ఆలోచిస్తున్నారు, ఈ పర్సన్ గురించి చాలా బాగా కనెక్ట్ అయిపోయారు ఈ పర్సన్కి. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో సింగిల్ పేరెంట్, విడోస్, హస్బెండ్కి దూరంగా ఉన్న వాళ్ళు, వైఫ్కి హస్బెండ్ వైఫ్కి దూరంగా ఉన్న హస్బెండ్స్, హస్బెండ్స్కి దూరంగా ఉన్న వైఫ్స్, విడోస్, సింగిల్ పేరెంట్ చెప్పాను కదా, డైవర్స్, సెకండ్ మ్యారేజ్, అందరూ కనిపిస్తున్నారు. అన్మ్యారీడ్ వాళ్ళు కూడా ఎక్స్ట్రా రిలేషన్స్. సో కన్ఫ్యూజన్లో ఉన్నారు, క్లారిటీ కోసం చూస్తున్నారు. సో మీకైతే ఈ రిలేషన్లో మ్యాక్సిమం రీయూనియన్ కోసమే చూస్తున్నారండి. చాలాసార్లు మూవ్ ఆన్ అయిపోవాలనుకున్నారు కానీ అవ్వలేకపోతున్నారు. ఓకేనా? సో రీయూనియన్ చూద్దాం. మీ పర్సన్కి అయితే మీ మీద పాజిటివ్ ఫీలింగ్సే ఉన్నాయి, కాకపోతే కొంచెం ఆలోచిస్తున్నారు. అది కూడా మళ్ళీ రావడానికేనండి, ఖచ్చితంగా వస్తారు. బట్ ఆ విషయము వాళ్ళు ఎంత మిమ్మల్ని ఫీల్ అవుతున్నారు, ఎంత పెద్ద ఎంత మిమ్మల్ని మిస్ అవుతున్నారు అనే విషయాన్ని వీళ్ళు మీకు చెప్పట్లేదు. మీరు ఈ పర్సన్కి ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారు, అందుకే ఈ పర్సన్ని వదలలేకపోతున్నారు. ఈ పర్సన్ ఎంత దూరం పెట్టినా ఈ పర్సన్ వదలలేకపోతున్నారు, ఎందుకంటే ఈ పర్సన్కి మీరు ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారు. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? సో కమ్యూనికేషన్ వస్తుంది, మీ పర్సన్ మీకు కాల్ చేస్తారు లేదా మీరు కాల్ చేయొచ్చు. ఏదైనా మీరు మీ పర్సన్ మాట్లాడుకునే సందర్భాలు వస్తాయి. మ్యారీడ్ వాళ్ళకైతే పెద్ద వాళ్ళతో మాట్లాడించడం, అన్మ్యారీడ్ వాళ్ళైనా. సో కొంతమందికి ఏంటంటే సెటిల్మెంట్ అండి, పెద్దవాళ్ళు మిమ్మల్ని కలపడా కలపడానికి వేరే వాళ్ళు మిమ్మల్ని చూడటం కానీ, వేరే వాళ్ళ ద్వారా మీరు మళ్ళీ కలవడం కానీ ఆ విధంగా కూడా జరగచ్చు. ఓకేనా? సో ఎటు చూసుకున్న రీయూనియన్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి సో క్లైమ్ చేసుకోండి, రీయూనియన్ అయితే ఉంది, మీరు మీ పర్సన్ మాట్లాడుకోబోతున్నారు అంటే రీయూనియన్ జరగబోతుంది. ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ ఫోర్ అని పెట్టండి, లైక్ చేయండి, పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని నా ప్రతి వీడియో మీకు వస్తుంది నేను పోస్ట్ చేయగానే. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. ఓకేనా? సో పర్సన్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.